ఎవరికి వ్యతిరేకం కాదు మీకు జరిగిన అన్యాయాన్ని సరిదిద్దే ప్రయత్నం ఇది ఈ సరిదిద్దే ప్రయత్నం చట్టపరంగా న్యాయపరంగా సుప్రీంకోర్టు నుంచి మొదలు పెడితే మ్యాన్ కమిషన్ వరకు మీ పట్ల సానుభూతితో ఉండడం ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఎట్టి పరిస్థితుల చేయాలన్న ఆలోచన ఉండడం దాన్ని వేగంగా నేను ఉన్న కాబట్టి మీకు అమలు చేసిన ఇవాళ జిల్లాల ఇవాళ జిల్లాలో మొదటి నుంచే నేను జడ్పీటీసీ కావచ్చు ఎమ్మెల్సీ కావచ్చు ఎమ్మెల్యే కావచ్చు ఎంపీ కావచ్చు ఇవాళ ముఖ్యమంత్రి కావచ్చు ఏ స్థాయిలో నేను రాజకీయాలలో చిన్నది పెద్దది ఏ పదవైనా ఉండని మాదిగోళ్ళ పిల్లలు న్యాయంబడే తిరిగి ఎన్నికల ప్రచారం నేను ముందు నుంచి చెప్పిన ఇప్పుడు కాదు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అసెంబ్లీలో తీర్మానం పెట్టండి ఈ ఎస్సీ వర్గీకరణకు తెలంగాణ కొత్తగా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనుకూలంగా ఉన్నది అని కేంద్ర ప్రభుత్వానికి తీర్మానం పంపించండి అని సావధాన తీర్మానం ప్రవేశపెడితే ఆనాటి ముఖ్యమంత్రి గారు నన్ను మిత్రుడు సంపత్ కుమార్ని సనరా వెంకటవీరయ్య సభలో నుంచి బహిష్కరించాడు మేము పెట్టిన తీర్మానమే విధలేని పరిస్థితిలో సభ ఏకగ్రీవంగా ఆమోదించాల్సిన పరిస్థితి వచ్చింది ఆనాడు అఖిలపక్షాన్ని తీసుకెళ్తా అని మళ్ళీ ఎన్నడూ తీసుకెళ్ళండి సరే మీరు కొంతకాలం ఓపికగా చూసారు అవకాశం ఇచ్చిండ్రు మీకు సహనం ఓపిక ఎక్కువ మీరు పదేళ్ళు అవకాశం ఇచ్చుకుంటే ఇచ్చుకుంటే ఈరోజు రేపు ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం ఆపై సంవత్సరం జరగకపోతుందా అని ఎదురు చూసారు ఇక పదేళ్లలో మీ సమస్యకు పరిష్కారం కాకపోతే ఈ సమస్యకు పరిష్కారం ఉన్నోళ్ళని దించడమే అని మీరు భావించిండ్రు